తెలుగు సినిమా పరిశ్రమకైతే ఇప్పుడు కొత్తగా ఒక హీరోయిన్ వస్తుంది. ఆమె ఎవరో కాదు, మహేష్ బాబు గారి కుటుంబం నుంచే తన సొంత అక్క మంజుల గారి కుమార్తె జాన్వీ స్వరూప్ అయితే ఇప్పుడు ఇండస్ట్రీకి కొత్తగా హీరోయిన్గా అయితే పరిచయం కాబోతుంది. ఈ రోజు ఆవిడ పుట్టినరోజు. అధికారికంగా మంజులనే ఎక్స్ వేదికగా అయితే తెలపడం జరిగింది. సూపర్ స్టార్ మహేష్ బాబు మేనకోడలు త్వరలో హీరోయిన్ గా రాబోతుంది. అయితే ఇది మహేష్ బాబు అభిమానులు ఏ విధంగా తీసుకుంటారన్నది చూడాలి. ఎందుకంటే ఇంతకు ముందు మంజుల హీరోయిన్ గా కొన్ని చేసింది హీరోయిన్ గా, అది కృష్ణ గారికి నచ్చలేదు. ముఖ్యంగా కృష్ణ గారి అభిమానులకి నచ్చలేదు. కృష్ణ గారి అభిమానులు అప్పుడు చాలా గోల్ చేశారు, ఆవిడ హీరోయిన్ గా రావడానికి లేదు, మా సూపర్ స్టార్ కృష్ణ గారి కుమార్తెకి వేరే వాడెవడో కూడా ముద్దు పెట్టడానికి, లవ్ సీన్లో నటించడానికి లేదా తనని తాకడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అనుమతి ఇవ్వము, కాబట్టి అలాంటి హీరోయిన్ పాత్ర చేయొద్దు అంటూ మంజుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి అయితే వచ్చింది. ఆ ఒత్తిడి వల్ల కృష్ణ గారు కూడా మంజుల మీద తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి నువ్వు హీరోయిన్గా చేయొద్దమ్మా అంటే ఆవిడైతే మొత్తానికి సోలోగా ఒక సినిమా అయితే చేశారు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశారు, ఇప్పుడు నిర్మాతగా మారారు. అయితే ఆ యొక్క కోరికని ఇప్పుడు తన కూతురు ద్వారా జాన్వీ స్వరూప్ ద్వారా అయితే తీర్చుకోవాలని అంటున్నారు. పైగా ఇప్పుడు రోజులు మారాయి కాబట్టి దీన్ని అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే మెగాస్టార్ కుటుంబం నుంచి కూడా నిహారిక వచ్చి ఒక విధంగా ఆవిడ కూడా సక్సెస్ అయ్యారు. హీరోయిన్గా అవ్వకపోయినా ఒక నటిగా అయితే మాత్రం ఒక విధంగా పేరు సంపాదించుకున్నారు. ఆ విధంగా ఇప్పుడు ఇటువంటి వ్యతిరేకత రాదు అని మంజుల అయితే భావిస్తుంది.